రాజకీయంగా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేసినటువంటి కుటుంబం నుంచి మాజీ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి సోదరి, ఈరోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి నుంచి అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి రోషన్ గారు, అదేవిధంగా ఉమ్మడి ఎన్డీఏ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు రితేష్ గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు జిల్లా అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి గారు, అదేవిధంగా సుబ్బరాయుడు, స్థానిక ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు ప్రధానంగా బద్వేల్లో జరిగేటువంటి యొక్క బహిరంగ సభకు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చివరి నిమిషంలో అనారోగ్యం కారణంగా వారి పర్యటన రద్దయింది. దానికి సంబంధించినటువంటి గత 4-5 రోజులుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. దీన్ని అధికారికంగా ప్రకటించడం కోసం, స్థానికంగా ఉన్నటువంటి అంశాలు మాట్లాడడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు జరుగుతున్న ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో ఆంధ్రప్రదేశ్లో, దేశంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. అనేక రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. ఈ దేశంలో డబుల్ ఇంజన్ సర్కారులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో మాత్రమే అభివృద్ధి జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ, తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడాలని పెద్ద ఎత్తున గత వారం 10 రోజులుగా ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ మార్పు ప్రారంభమైంది. ఇందులో భాగంగా ప్రజలు మార్పు కోరుకున్న తర్వాత ఇది కడప జిల్లానా శ్రీకాకుళమా అనేటువంటిది ప్రజలకు సంబంధం లేనటువంటి అంశం. ఎందుకంటే గత 2 దశాబ్దాలుగా మనం గమనిస్తే కడప జిల్లాలో కూడా నాడు నేషనల్ ఫ్రంట్కి సంబంధించినటువంటి ప్రభుత్వం కానీ, దేశంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో కానీ ఎన్డీఏకి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చినటువంటి జిల్లాల్లో కడప కూడా ఒకటి ఉంది. రాజకీయంగా చైతన్యం కలిగినటువంటి కడప జిల్లాలో కూడా ఖచ్చితంగా బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి, అదేవిధంగా ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి కూడా ప్రజలు పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా NDA సర్కారు 2014లో ఇది ఒక విన్నింగ్ కూటమి. ఈరోజు కూడా నరేంద్ర మోడీ గారు దేశంలో ప్రధానమంత్రి అయితే మూడోసారి అవుతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున నిధులు వస్తాయి, ఈ రాష్ట్రం అభివృద్ధికి ఉపయోగపడుతుంది. కాబట్టి దక్షిణాది రాష్ట్రాల్లో కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ కానీ ఫలితాల తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక రాజకీయ మార్పు ప్రారంభమైంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో NDA కూటమి విజయవంతంగా అధికారంలోకి రాబోతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, రాయలసీమ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతానికి నేను ఇది చేశానని చెప్పేటువంటి పరిస్థితి లేదు. రెండోది, ఈ ప్రాంతంలో ఉన్న రైతులు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు కానీ పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నారంటే ముఖ్యమంత్రి సొంత జిల్లాలో కానీ, ముఖ్యమంత్రి సొంత పార్లమెంట్లో కానీ, ముఖ్యమంత్రి సొంత ప్రాంతమైన రాయలసీమలో కానీ అభివృద్ధి జరగలేదనేటువంటి విషయం స్పష్టంగా కనపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ లేదా 5 సంవత్సరాల అధికారానికి సంబంధించిన అంశాలు కానీ మాట్లాడుతున్న సందర్భంలో మేము ఈ సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేశాము, మేము ఈ జాతీయ రహదారికి సహకారం అందించాము, ఈ నూతన రైల్వే లైన్ తీసుకొచ్చాము, ఇన్ని లక్షల ఉద్యోగాలు ఫ్యాక్టరీల ద్వారా తీసుకొచ్చాము, పారిశ్రామికంగా ఇంత అభివృద్ధి జరిగిందని ఇప్పటి వరకు ఒక ఎమ్మెల్యే కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ చెప్పేటువంటి పరిస్థితి లేదు. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఒక అజెండాతో ఓట్లు అడుగుతుంది. మేము సంక్షేమానికి డబ్బులు ఇచ్చాము, సంక్షేమానికి డబ్బులు ఇచ్చాము కాబట్టి మాకు ఓట్లు వేయండి అని అడుగుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక విషయాన్ని అడుగుతున్నా, దేశంలో నరేంద్ర మోడీ గారు సంక్షేమానికి డబ్బులు లేదా? గత 3 సంవత్సరాలుగా ఉచితంగా రేషన్ ఇస్తుంది నరేంద్ర మోడీ గారు కదా. జలజీవన్ మిషన్ ద్వారా కేంద్రం ఇచ్చేటువంటి నిధులు ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నా కదా. మీరు చెప్తున్న అధునాతనమైనటువంటి స్కూళ్ళకు లేదా మీరు చెప్తున్నటువంటి యొక్క పాఠశాలలకు అభివృద్ధికి డబ్బులు ఇచ్చింది కేంద్రమే కదా. లేదా ఈరోజు జాతీయ రహదారులు మొత్తం ఆంధ్రప్రదేశ్లో మీరు గమనిస్తే కేంద్రం ఇచ్చిందే కదా. మరి కేంద్రం ఒకవైపు సంక్షేమానికి నిధులు ఇస్తూ ఒకవైపు అభివృద్ధి చేస్తున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి అభివృద్ధి మేము చేశామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు చెప్పలేకపోతుంది? ప్రజల సొమ్ముతోటి ప్రజలకు ఇచ్చేది గొప్ప, ప్రజల సొమ్ముతో ప్రజలకు ఇచ్చేది సంక్షేమం అనుకుంటే ఎవరైనా ఇవ్వగలుగుతారు, దానికి అధికారమే అవసరం లేదు. స్వచ్ఛంద సంస్థ కూడా చేయగలుగుతుంది ఆ పని. ఈ రాష్ట్ర ప్రజలు అధికారం ఇవ్వాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రజల సొమ్ము తీసుకొని ప్రజలకు పంచి మళ్ళా మాకు ఓట్లేస్తారనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు కోరుకుంటున్నది 50 ఎకరాలు వ్యవసాయ పొలం ఉన్నటువంటి రైతులు కర్ణాటక, తమిళనాడుకు వలసపోయేటువంటిది కాదు. ఇంజనీరింగ్ డిగ్రీ చదువుకున్నటువంటి విద్యార్థులు వ్యవసాయం చేసుకునేటువంటిది కాదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక నిర్దిష్టమైనటువంటి ఆర్థిక వనరులు సమకూర్చేటువంటి పని ఏది కూడా చేయడం లేదు. కాబట్టి ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్ ఒక్కటే దీనికి మార్గం. బీజేపీ అధికారంలోకి వస్తేనే, NDA అధికారంలోకి వస్తేనే ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. కాబట్టి మాకు విశ్వాసం ఉంది. ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోడీ గారు ఎన్నికల ప్రచారం తర్వాత, అమిత్ షా గారు ఎన్నికల ప్రచారం తర్వాత ప్రజలు పెద్ద ఎత్తున NDAకి మద్దతు ఇస్తున్నారు. ఇక్కడ అభ్యర్థులను కూడా గెలిపించాలని చెప్పి బీజేపీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.